బల సంపదకు కొంత తరుగు అవసరమనే అంశాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా ఆవిష్కరిస్తున్నాడు. ఘనబల సత్వమచ్చు పడగల్గిన వానికి హాని లేనిసో తనదగు సత్వమే చరచునం తన్ను అదెట్లన నీరు లావుగా కనువసించినం చెరువు కట్టకు సత్వము చాలకున్నచో కనుమలు పెట్టి నట్టనడి గండి తెగంబడగున్నె భాస్కరా. భాస్కరా, అధిక బల సంపన్నునికి కొంత బలం క్షీణించకుంటే తన బలమే తనకు కీడును చేస్తుంది. అది ఎలా అంటే, ఎక్కువగా నీళ్లతో నిండి ఉన్నప్పుడు చెరువు కట్ట గట్టిగా లేకుంటే నడుమ సందులు ఏర్పడి గండిపడి ఆ కట్ట తెగిపోకుండా ఉంటుందా? తెగిపోతుందని భావం. ధనవంతుని ధనం దానం ద్వారా లోకానికి ఉపయోగపడాలి. బలవంతుని బలం సమాజ శ్రేయస్సుకు వినియోగం కావాలి. అలాగే జ్ఞాని యొక్క విజ్ఞానం దేశ పురోగతికి తోడ్పడవలసి ఉంటుంది. అలా జరగకపోతే ధనాధిక్యం లోభానికి, శౌర్యానికి దారితీస్తుంది. బలాధిక్యం అనారోగ్యానికి, దుర్వ్యసనాలకు గురి అయ్యే అవకాశం ఉంటుంది. జ్ఞాన సంపద ఆ వ్యక్తితోనే నశించిపోతుంది. అందుకే ధనం త్యాగానికి, భోగానికి పనికిరావాలి. శక్తి ఆపన్నులను ఆదుకోగలగాలి. జ్ఞానం నదిలా ప్రవహించి జ్యోతిలా వెలిగి మానవుల లోపలి చీకట్లను దూరం చేస్తూ ధర్మాచరణానికి ఉపకరిస్తూ ఇహపర శ్రేయస్సుకు మార్గం చూపాలి. మరొక పద్యంతో మీ ముందుకు వస్తాను.